అన్నీ ఉన్నాయి. అది ఏం కావాలి?
పాత్ర.
పాత్ర కావాలి. పాత్ర లేకుండా ఏమవుతుంది?
ఉండలేముగా.
పాత్ర అంటే నీ హృదయమే.
అంతే.
ఏ పాత్ర అంటే అన్నీ ఉన్నాయి నీకు, పాటలు ఉన్నవి, ప్రార్థన ఉన్నవి, ఏంది దేవునికి ఇచ్చే మనసు ఉంది, పని చేసే మనసు ఉంది, అన్ని మనసులు ఉన్నాయి. కానీ హృదయం అనే పాత్ర సరిగా లేదనుకోండి, ఏమైపోతాం మనము? అన్నీ ఉన్నా కానీ అది వ్యర్థమే. అందుకని ఏం చేయాలి? ఇక్కడ దావీదు మహారాజు, భక్తుడు దావీదు మహారాజు పాపము చేసి ఏం చేసి పాపము చేసి దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క అనుభవము, దేవుని యొక్క ఆత్మ కోల్పోయిన తర్వాత అతడు ప్రార్థన చేస్తున్నాడు.
పాపం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కోల్పోయిన తర్వాత?
ఆత్మ కోల్పోయిన తర్వాత.
ప్రసన్నత కోల్పోయిన తర్వాత, దేవుని యొక్క ప్రత్యక్షత కోల్పోయిన తర్వాత, దేవుని యొక్క ఆత్మ కోల్పోయిన తర్వాత తిరిగి ఆయన దేవునికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు చెప్పాము సిలువ మీద మాటల్లో కాకుండా ముందు సిలువకు కారణమైన వ్యక్తులు ఎవరు అని కొంతమంది గురించి మనం పరిచయం చేసుకున్నాము. పేతురు పడిపోయిన పేతురు గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాము. పేతురు ఎక్కడ పడిపోయాడు అతడు?
అవును.
అబద్ధాలలో పడిపోయాడు అతడు.
నీళ్ళ మీద. ఆ,
ముందుగా దేవుడు చెప్పాడు, అయ్యా పేతురు నువ్వు నన్ను ఎరగవని మూడు సార్లు అంటే నేను చావనని సస్తా కానీ ప్రభుని అబద్ధం ఆడను అన్నాడు.
ఉమ్. ఆ- అబ- అన్నాడు.
కానీ ఈ చిన్న పాప దగ్గర నోటు అటు నోటి మాటలు మాట్లాడే చిన్న పాప దగ్గర కూడా ఏమన్నాడు?
అబద్ధం ఆడాడు.
అబద్ధం ఆడాడు. ఏం మాట్లాడుతున్నాడు?
ఆ, ఆ, అవును.
నేను కాదు, బొంకాడు. అవునా?
అవును.
మరి ఎలా తిరిగి పేతురు దేవుడు నిలబడ్డాడు అంటే పడిపోయిన వాడు, బలహీనమైన వాడు తిరిగి ఏం చేయాలి? బలము పొందుకోవాలి. ఇప్పుడు చిన్న పాప పడుతూ పడుతూ ఏం చేస్తే మళ్ళా లేవడానికి ఇందాక చూస్తున్నాను, ఆ రాయి మీద చేతులు పెట్టి కాలు పెట్టి ఎక్కడ చూస్తుంది రాయి కూర్చుంది, బాగానే ఉంది.
ప్రయత్నం చేస్తా.
ఏం చేస్తుంది? దాని మీద కాలు పెట్టింది, ఎక్కడైనా ట్రై చేస్తుంది కానీ ఎక్కలేకపోతుంది. ఎందుకు అంటే ఒక ప్రయత్నము.
చేస్తుంది.
అంటే పడిపోయిన కుమార్తె ఏం చేయాలి? తిరిగి లేవాలి. మనము కూడా కొన్ని బలహీనతలు పడిపోతున్నప్పుడు, కొన్ని సమస్యలు పడిపోతున్నప్పుడు, అనారోగ్యంలో పడిపోతున్నప్పుడు, వివిధ రకాలుగా పడిపోతున్నప్పుడు ఏం చేయాలి? మన బలము పుంజుకోవాలి, మళ్ళా ధైర్యం తెచ్చుకోవాలి.
లేస్తాను. ఆమేన్. ఆమేన్.
మళ్ళీ ఏం చేయాలి? తిరిగి దేవుని యొక్క సన్నిధిలో నిలబడే ప్రయత్నము, లేచే ప్రయత్నం మనం చేయాలి.
లేవాలి.
పేతురు అలా చేశాడు కాబట్టి ఆయన గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు దేవుడు. ఏ భాగ్యం ఇచ్చాడు? పరలోకములో తాళము చేతులు ఆయన దగ్గర ఉన్నాయి.
తాళపు చేతులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధాలు ఆడిన పేతురు, చిన్న పిల్ల దగ్గర బొంకిన పేతురు దగ్గర ఏమున్నాయట? నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఏం కావాలి?
తాళపు చేతులు. ఫస్ట్ పేతురు కాడికే తాళం కావాలి.
తాళము చేతులు కావాలి. అది ఎవరి దగ్గరనా? మొట్టమొదటి వితౌట్ పర్మిషన్ దా పేతురు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళాలి.
పేతురు దగ్గర. అవును.
పేతురు దగ్గరికి వెళ్ళాలి. అదే ఈ రోజు కూడా భక్తుడు దావీదు మహారాజు బాల్యంలోనే అతడు ఎన్నో గొప్ప అద్భుతాలు చేశాడు. అవునా?
ఉమ్.
గొలియాతును చూసి ఇశ్రాయేలులో ఉన్న యోధులు, వీరులు, బలాఢ్యులు, యుద్ధములు ఆరితేరిన వారు, నైపుణ్యత కలిగిన వారు, ఈ యొక్క ఎవరు ఫిలిష్తీయుల ఫిలిష్తీయులలో ఉన్న ఒక యుద్ధ వీరుడైన గొలియాతును చూసి భయపడి పారిపోతున్నారు.
ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని చూసి?
గొలియాతును
ఎవరునా? గొలియాతును చూసి, అమ్మా గొలియాతును చూసి ఎవరు పారిపోతున్నారు?
ఆ. పారిపోతున్నారు
ఫిలిష్తీయులలో ఉన్న యుద్ధ వీరులు ఉన్నారు, నిపుణత గలవారు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, బలాఢ్యులు ఉన్నారు, ఇద్దరు పరాక్రమవంతులు ఉన్నారు.
ఫిలిస్తీన్లు.
అలాంటి వారంట ఫిలిష్తీయుడైన సున్నతి లేని వాడు ఫిలిష్తీయుడైనా ఎవరు చూసి? గొలియాతును చూసి పారిపోతుంటే ఈ పన్నెండు సంవత్సరాలు ఉన్న వయసు ఉన్న దావీదు భక్తుడు వచ్చి, దావీదు వచ్చి, ఓరి సున్నతుని ఫిలిష్తీయుడా, ఇశ్రాయేలు సైన్యమును తిరస్కరించుడు ఏ పాటి వాడవు నువ్వు అని ఏం చేశాడా?
గొలియాతును చూసి సున్నతి లేని ఫిలిస్తీయుడా,
యుద్ధానికి వెళ్ళాడు.
యుద్ధానికి సిద్ధమయ్యాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి వెళ్ళాడు? యుద్ధానికి వెళ్ళాడు.
యుద్ధానికి సిద్ధం వెళ్ళాడు.
ఎలా వెళ్ళాడు? విల్లమును ధరించుకున్నాడా? ఖడ్గాన్ని పట్టుకున్నాడా? ఎవరున్నా అతని దగ్గర?
ఏం లేవు.
ఏమీ లేవు, ఏమీ లేవు. వాడు పిలుస్తాడు, గొలియాతు అంటున్నాడు, దావీదు నా మీద నువ్వు యుద్ధానికి వస్తున్నావు కదా, నేను కుక్కనా?
ఆ, ఆ,
ఆ? ఎక్కడికి వెళ్ళాడన్నా?
ఆ.
ఏటి ఒడ్డుకు వెళ్ళి నునుపు గల ఐదు రాళ్ళు తీసుకున్నాడు. ఏం రాళ్ళండి?
నుల్లటి రాళ్ళు.
గుండ్రటి రాళ్ళు ఐదు రాళ్ళు తీసుకున్నాడు. సీసం గుల్ల గుండ్ర ఐదు రాళ్ళు తీసుకున్నాడు. తన సంచిలో వేసుకున్నాడు. వాడి మీద యుద్ధానికి పో-, కర్ర పట్టుకుని యుద్ధానికి పోతున్నాడు. వాడు అంటున్నాడు గొలియాతు, దావీదు నువ్వు కుక్కనా, నా మీద నువ్వు కర్ర తీసుకుని వస్తున్నావు అంటే, యుద్ధము చేసేది నేను కాదు, నా దేవుడు, యుద్ధము యెహోవాదే అని ఏం చేశాడట?
ఉమ్, ఉమ్. యెహోవాదే.
ఒక్క తన దగ్గరున్న వాడి గల విసిరిన కర్ర తీసుకుని చేశాడ?
ఇంకా ఒడిశాల రాయితో.
ఒక్క రాయితో విసిరాడు. ఎక్కడ జరిగిందంటే అక్కడ ఇది నుదుటి మీద జరిగింది.
Four eight.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాని ఖడ్గము చేతనే, వాని ఖడ్గము చేతనే వానే చంపాడు.
వాణ్ణి చంపాడు చంపాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి సాహసము గల ధైర్యవంతుడు,
వినిపిందా? అవును. ఏ, నాకేంది మీకు నాకేం గొప్ప.
అలాంటి వాడు ఏ అలాంటి వాడు రాజుగా వచ్చాడు. అలాంటి వాడు రాజుగా వచ్చాడు, రాజుగా అభిషేకించబడ్డాడు.
ఇశ్రాయేలు రాజుగా అభిషేకించబడ్డాడు. అభిషేకించబడిన తర్వాత ఏమి జరిగింది అంటే, సాయంకాల సమయంలో యుద్ధంలో జరిగిన సమయంలోకి వాడు మేడ మీదకి ఎక్కి చూడరాని దృశ్యాన్ని చూశాడు. అతడు పాపంలో పడిపోయాడు.
పడిపోయాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడ పడిపోయాడు?
పాపంలో పడి
పాపంలో పడిపోయాడు. మరి రాజు కదా, చిన్నతనం నుంచి దేవుని యొక్క నరనరాలు జీర్ణించబోయిన వాక్యము జీర్ణించబోయిన వ్యక్తి కదా, పాపంలో పడిపోయాడు. మరి తిరిగి పాపంలో ఉన్నాడా?
లేడు, లేడు.
ఉన్నాడా? లేడు. అతడి దగ్గర అలాంటి ఒక ప్రవక్త వచ్చాడు. ఎవరి దగ్గరకు?
రా
దావీదు దగ్గరకు అలాంటి ప్రవక్త వచ్చాడు. ప్రవక్త వచ్చి, దావీదు రాజు, మహారాజు గారు, దేవుని మొత్తం మంచిగా చేస్తున్నావా అని ఒక కథ అల్లాడు. ఆ కథ చెప్పే సమయం లేదు. ఆ కథ అల్లిన తర్వాత తిరిగి దేవుని యొక్క సన్నిధికి వచ్చి, దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు.
సన్ని
యాభై ఒకటో కీర్తన పచ్చబుతో పాపము చేసిన తర్వాత తాను రాస్తూ ప్రార్థించిన ప్రార్థన గీతమే ఆ ప్రార్థనే యాభై ఒకటో అధ్యాయము. చూడండి, ఈ కీర్తన అన్నిటికీ చాలా ఉన్నాయి, కానీ దావీదుకు ముఖ్యమైన ఆధారం ఏంటిదంటే యాభై ఒకటి కీర్తన. హల్లెలూయా.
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 ఏంటిదండి? యాభై ఒకటి కీర్తనే.
యాభై ఒకటి.
ఎందుకో తెలుసా? అతడు తిరిగి లేవటానికి, దేవుని యొక్క ఆత్మ
ఇటు ప
ఇకేం వద్దులే అంత.
పొందుకోవటానికి, దేవుని యొక్క ప్రసన్నత పొందుకోవటానికి, దేవుని యొక్క ప్రత్యక్షత పొందుకోవటానికి బలమైన కారణం ఏంటిది అంటే ఈ యొక్క యాభై ఒకటో కీర్తన.
యాభై ఒకటో.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు అంటే యాభై ఒకటి కీర్తన తన భ్రష్ట స్వభావం గురించి నిస్సందేహముగా దావీదు తెలిసిపోయింది. ఏం తెలిసిపోయిందన్నా?
నిష్టం భ్రష్ట స్వభావం.
భ్రష్ట స్వభావం. అయ్యో నేను పాపం చేసిన వాడు కదా. అందుకని చూడ ఒక మాట చూడ అక్కడ నాలుగో వచనం, యాభై ఒకటి నాలుగులో,
ఆ నీకు కేవలము నీకు విరోధముగా నేను నీకు విరో
ఆ నీకు కేవలము నీకే, బా, ఎంత చక్కటి మాట చూడండి. నీకు కేవలము, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను.
విరోధము. నేను పాపం చేస్తున్నాను.
కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అవ్వబడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలముడుగా అవ్వబడదువు అని ఐదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా.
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 ఈరోజు మనమందరం కూడా ఈ దావీదు చేసిన ప్రార్థన మనం చేయుదుము గాక.
ఆమేన్.
అలాంటి అభిషేకం మనకు తిరిగి వచ్చును గాక.
ఆమేన్.
అలాంటి ఆత్మతో నింపబడుదుము గాక.
ఆమేన్.
అలాంటి ఎల్లలేని అవకాశములు ఆకాశము నుండి పరలోకము నుండి ఆయన అగ్ని అభిషేకము మనందరి మీద కృమ్మరించబడును గాక. శేఖర కందరికాల thank you lord, నీకే వందనాలు.
ఆమేన్.
నిజ పరిశుద్ధాత్మ దేవ నీకే వందనాలు. నిజం దేవుని బిడ్డలారా, నిజముగా నేను ఒక మాట చెప్పగలను. పడిపోతున్న మనల్ని, కూలిపోతున్న మనల్ని, పనికిరాని మనల్ని నిలబెట్టేది ఒకటే ఒకటి ప్రార్థనే.
దేవుని. అవును.
ప్రార్థన జీవితం కలిగి ఉంటే, మోకాళ్ళ జీవితం కలిగి ఉంటే, కన్నీటి అనుభవం కలిగి ఉంటే సమస్తం నీ దగ్గరకు వస్తాయండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కలిగి ఉంటే?
సమస్తం ప్రార్థన జీవితం కలిగి
ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి, కన్నీటి అనుభవం కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉంటే సమస్తము నీ కాళ్ళ మీదకి వస్తాయి. హల్లెలూయా. అందుకని పరమనందు ప్రేమ దేవుని సంగమా, ప్రేమ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనము అందుకనే దేవుని యొక్క సన్నిధిలో ఏంటిదమ్మా
ఏళ్ళ పిల్ల మోసం పోయింది.
అయ్యగారు, దేవుని యొక్క సన్నిధిలో ఏం చేయాలంట? ఇద్దరు నుంచి దేవుని యొక్క ప్రసన్నత కొరకు మనము దావీదు చేసినట్టుగా ఈ దినం నుండి ఎలాంటి ప్రార్థన మనం చేయుదుము గాక, చేసేవారముగా ఉందుము గాక, దినదినం మన దీవెనలను పొందుకుందుము గాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దినదినం మనం మనం మనము సరి చూసుకొని సరి చేసుకొని మన రాజ్య వ్యాప్తి కొరకు వాడబడుదుము గాక.
ఆమేన్.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు చక్కటి నాకు చాలా ఇష్టం పది పదకొండు వచ్చిన ఏంటిదంట? దేవా నా యందు శుద్ధ హృదయం కలగ చేయము. ఏం కలగ చేయము?
శుద్ధ హృదయం కలగదు.
దేవా నా యందు శుద్ధ హృదయం కలగ చేయము.
శుద్ధ
ఏం కలగ చేయాలి?
శుద్ధ హృదయం, స్థిరమైన మనసును నాలో నూతన
తర్వాత నా అంతరంగములో. బా ఎక్కడండి పాపానికి మొట్టమొదటిగా ఎక్కడ పుడుతుంది పాపం అంటే అంతరంగంలో పుడుతుంది.
అంతరంగం
ఆడ పుడుతుందండి, ఆడ పుడుతుంది.
అంతరంగం.
అందుకే అంటాడు స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటండి, మనిషి పుట్టుకతోనే మనసు పుడుతుంది, ఇంకా స్థిరమైన మనసు నూతనముగా పుట్టించమేంది?
మనిషి పుట్టకతోనే మనిషికి పుట్టు
అర్థమైందన్నమాట. స్థిరమైన మనసును నూతనంగా పుట్టించమండి. నూతనమైన క్రొత్తది, క్రొత్త మనసు అంటే ఉందా?
ఇంత ముందుకు పాపంలో ఉన్న మనసు కొత్తగా మార్చు.
అది ఏంటంట, బత్షెబ లాంటి ఏ లోక భూలోకంలో ఉండరు కదా, అప్సరసలు ఉంటారు కదా, అలాంటి వారు వచ్చినా నా మనసు చెలించకుండా స్థిరముగా కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె నా హృదయం ఉంచు ప్రభు అని అతనికి ప్రార్థన చేస్తున్నాడు.
ప్రార్థన చేయి.
హల్లెలూయా. మనం కూడా అలాంటి ప్రార్థన చేసేవారు ఉందము గాక.
హల్లెలూయా. ఆమేన్.
అందుకని ప్రియులారా, ఇంకో మాట ఏంటి అంటే, నీ సన్నిధిలో నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము.
తీసివేయ.
హల్లెలూయా. ఇక్కడ ఒక మాట అడుగుతా నేను మమ్మల్ని, ఒక ప్రశ్న, పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రశ్న అడగమంటున్నాడు. పాపము చేసినప్పుడు మనము, I mean నేను కూడా, మనందరం పాపము చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ మన యొద్ద నుండి పోతుందా, మనలోనే ఉంటుందా?
ఉంటూ హెచ్చరిస్తూ
అమ్మా అర్థమవుతుందా? మనం పాపం చేసినప్పుడు, I mean నేను కూడా, మనందరము ఏదో ఒక పాపము చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సన్నిధి మనలోనే ఉంటుందా, మనకు దూరం అయిపోతుందా, మనలో నుండి ఆయన వెళ్ళిపోతాడా?
ఉంటుంది, మనలోనే ఉంటుంది.
అమ్మా
మనలో నుంచి దూరం
వెళ్ళిపోతాడు.
దూరం అవుతారు. ఓకే, మీరు మనలోనే ఉంటుంది.
ఉంటుంది, మనలోనే ఉంటుంది.
ఓకే, మీరు
ఏం చేయ ఏం పాపం చేయని వాళ్ళు.
ఓకే. ఇంకా అమ్మా అర్థమవుతుందా? అమ్మా ప్రశ్న అర్థమైందా?
ఆయన ఉండేది హృదయంలో.
మనం ఏదైనా తప్పిదం చేసినప్పుడు, పాపము చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లో ఉంటాడా? హృదయం నుండి మన దూరం అయిపోతాడా?
దూరం అయిపోతాడు.
ఆ?
దూరం అయిపోతాడు.
దూరం అయిపోతాడు, ఇంకా ఉంటాడు. అయితే ఇక్కడ వాక్యం చూసుకున్నట్లయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యొక్క ఆత్మ ఏ పాపము చేసినా కానీ ఎక్కడికి వెళ్ళడు, ఎక్కడికి వెళ్ళడు.
వెళ్ళడు.
ఎందుకో చెప్పనా? మీరందరూ తెలిసే,
ఆయన హృదయంలో ఉండేది.
ఈ లోకంలో పాపం చేసిన వారు కూడా భాష మాట్లాడతారు. పాపం చేసిన వారు పాపములో ఉండి కూడా వారు ఎందుకు?
భాష. దేవుని ఆత్మ.
ఒకటి గుర్తుంచుకోవాలి, దేవుని ఆత్మ మన మీదకి వచ్చిందనుకోండి, రావటమే కానీ పోవటం ఉండదు.
ఏం పాపం చేయలేదు. ఆమేన్.
అర్థమైందా?
అవును.
దేవుని దేవుని చేత మనము అభిషేకించబడినప్పుడు, దేవుని ఆత్మ మనలోకి వచ్చినప్పుడు రావటమే కానీ పోవటానికి వీలు లేదు.
వీలు లేదు.
వస్తాడు, వెళ్ళడు. కానీ నువ్వు పాపము చేసినప్పుడు నీ హృదయంలోనే ఉంటాడు.
ఆత్మ.
నువ్వు పాపం చేసి నీతోనే ఉంటాడు, నీలోనే ఉంటాడు. కానీ ఏమైతుంది అంటే ఆయన ఆత్మ మాత్రం అప్పుడు పని చేయదు.
ఆమేన్. అవును.
అర్థమవుతుందా?
ఉమ్.
ఆయన ఆత్మ అప్పుడు ఏందో పని చేయదు.
పని చేయదు.
నువ్వేమి చేసినా ఏం చేస్తాడు? మౌనముగా ఉంటాడు, కదలక ఉంటాడు, నోరు తెరవడు, మాటలాడడు, ఏ మౌనముగా మోగవాడిలా ఉంటాడు.
ఉమ్. చూస్తుంటాడు.
కానీ ఎప్పుడు నోరు తెరుస్తాడంటే ఏదో ఒక సమయం వస్తుంది కదా, నేలకేసి కొట్టినప్పుడు. అప్పుడు నువ్వు ఎప్పుడైతే తిరిగి దావీదులాగా పశ్చాత్తాపపడి, ఇదిగో నీకే కేవలము నీకే విరోధము నేను పాపం చేసి ఉన్నాను ప్రభువా, నన్ను కనికరించమయ్యా, నన్ను కాపాడమయ్యా, నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోవయ్యా అని అడిగినప్పుడు నీలో ఉన్న పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకో చెప్పనా? సంసోను ఉన్నాడా? సంసోను బైబిల్లో ఉన్నాడా?
ఉన్నాడు.
ఉన్నాడు.
యెహోషువ గ్రంథంలో ఏంది న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను ఉన్నాడు.
ఉన్నాడు బలవంతుడు.
ఉన్నాడు.
ఉన్నాడు. ఆ ఓకే. ఆ? అతడు దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తి. అతడు దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తి.
ఉమ్. నాజీరు చేయబడ్డాడు.
పాపం వారి అమ్మ మా ఆ యొక్క సంసోను తల్లి మానవ భార్య ఎప్పుడైతే సంసోను గర్భంలో పడతాడు కదా, పాపం తొమ్మిది మాసాలు ఏడ్చిందండి.
అయ్యో.
ఏమి తి- ఏమి తినాలన్నా దేవుని ఆజ్ఞ వినాలి.
ఆ,
ఏమి తాగాలన్నా ఏం కాదు, వదిలేద్దాం.
దేవుని
తర్వాత చూద్దాం, వదిలేద్దాం. ఏమి తినాలన్నా దేవుని యొక్క చిత్తము, ఏమి తాగాలన్నా దేవుని యొక్క ఆజ్ఞ. దేవుని అడగంది వినాలి, దేవుని అడగంది దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని ఆమె ఏమి కూడా తినలేదు.
ఆ,
ఎందుకు అంటే వినాలి, ఎందుకు అంటే అతడు ఆమె కడుపులో ఉండగా అతడు అతడిని దేవుడు నాజీరు చేయబడిన వాడు, అంటే దేవునికి ప్రత్యేకించబడిన వాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు?
సంసోను.
సంసోను వ్రతపుత్రుడు అతడు.
అవును.
అయితే అతని శక్తి ఎక్కడ ఉంది అంటే తల వెంట్రుకలలో ఉంటుంది అతని శక్తి.
తలలో. ఆహా.
ఎక్కడ ఉందండి?
తల వెంట్రుకలో.
తల వెంట్రుకల శక్తి ఉంది. అతడు పాపంలో పడిపోయాడు.
ఉమ్.
ఎక్కడ పడిపోయాడు?
పాపంలో పడిపోయాడు.
పాపంలో పడిపోయాడు. పాపంలో పడిపోయిన తర్వాత ఆ ఫిలిష్తీయులు అతను జయించలేక, ఫిలిష్తీయులు ఓడించలేక, ఎందుకంటే సంసోను బలవంతుడు బైబిల్లో ఎవరు లేరండి. సంసోన్ అంతా బలవంతుడు బైబిల్ ఎవరు లేరు.
బలవంతుడు బైబిల్లో.
ఒక్క దవడ ఎముకతోనంట వెయ్యి మందిని చంపిండు.
అవును.
ఓ పిల్ల
ఒక్క దవడ ఎముకతో, దవడ ఎముక ఉంటది కదా, ఆ ఎముకతో వెయ్యి మందిని చంపాడు.
వెయ్యి మంది.
ఆయుధం లేదు, దవడే ఎముక దవడ. అర్థమవుతుందా? అలాంటి వ్యక్తి పాపంలో పడిపోయిన తర్వాత, పాపంలో ఉన్న తర్వాత అతని నాలుగు స్తంభాలలో కట్టేస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా కట్టేస్తారంట?
నాలుగు స్తంభాలు
నాలుగు స్తంభాల గుడిలో తలకాయ కిందికి పాలు కాళ్ళు పైకి వేసి గ్రుడ్లు పీకి కట్టేస్తారు.
కట్టారు.
ఎలా అంటే అదంతా చాలా కథ. కట్టేసిన తర్వాత దేవుని దగ్గర మళ్ళా ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తాడు?
ప్రార్థన చేస్తాడు.
ఏమని చేస్తాడు? ప్రభువా, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో.
ఈసారి నన్ను,
ఏమంటాడండి?
ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో.
మరి పాపం చేసినప్పుడు మరి దేవుడు దేవుడు ఎడిపోయాడు? దూరం అయిపోయాడా? దూరం కాలే. కానీ అతను హృదయంలో ఉన్నాడు. కానీ ఆ సంస చేసేదంతా మాత్రము ఏం చేస్తున్నాడు? చూస్తూ చూస్తూ ఒక మౌనముగా ఉండిపోయాడు. ఎప్పుడు బుద్ధి వచ్చింది అతనికి?
కట్టేసినాక.
ఆ దాగోను గుడిలో నాలుగు స్తంభాలలో తలకాయ కింది కాళ్ళు పైకి వేలాడి తీసిన తర్వాత, ఆ కళ్ళు పీకిన తర్వాత బుద్ధి వచ్చి దేవుని దగ్గరికి మరల తిరిగి అతను దేవుని వైపు చూస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటే, ప్రభువా, ఈ ఫిలిష్తీయుల చేతిలో చనిపోవద్దయ్యా.
ఒక్కసారి నన్ను
ఎక్కడ?
ఫిలిష్తీయుల చేతిలో.
ఎందుకు? సున్నతి లేదు వాళ్ళకి. నేను సున్నతి కలిగిన వాడిని, నీ ఆత్మ నింపు నడిపిన వాడిని, పరిశుద్ధాత్మ నడిపిన నిన్ను వరపుత్రుడనయ్యా. ఇదిగో జీవమగల దేవుని కుమారుడు సున్నతి ఫిలిష్తీయుల మధ్యలో చనిపోవద్దయ్యా.
ఏయ్.
ఏముందండి వినాలి, అర్థమవుతుందా? సరిపోతాయా అని ప్రార్థన చేస్తూ ఈ ఒక్కసారైనా నీవు జ్ఞాపకం చేసుకో ప్రభు అంటే దేవుని ఆత్మ అతని మీదకి వచ్చి బ్రతికి ఉన్న వారి కంటే ఆ రోజు చంపిన వారి సంఖ్య అధికము అంట.
ఎక్కువ.
హల్లెలూయా.
హల్లెలూయా.
అధికము. ఎలా మరి? అతను పాపం చేశాడు కదా, మరి దేవుడు ఎలా చంపాడు అతడు? కళ్ళు లేవు అతనికి, కట్టేశారు. ఎలా చంపాడు అంటే ఎప్పుడైతే నీవు నేను పాపము చేసిన తర్వాత పశ్చాత్తాపడి తిరిగి ఆయన సన్నిధానములో, ఆయన సమక్షంలో, ప్రభువా నీ ప్రసన్నత కావాలయ్యా, నీ ప్రత్యక్షత కావాలయ్యా, నీ నడిపింపులు కావాలయ్యా, నీ పాపినని ఒప్పుకున్నప్పుడు అంట తిరిగి నీలో ఉన్న పరిశుద్ధాత్మతో నీవు నేను అందరూ ఆవరించబడదువుగాక.
ఆమేన్.
అర్థమవుతుందండి? పరిశుద్ధాత్మ ఎక్కడికి వెళ్ళడు. ఒక్కసారి వచ్చింది అంటే వెళ్ళదు, నీలోనే ఉంటుంది.
అవును.
కానీ ఏం చేస్తుందంట?
మౌనం, మౌనం.
మౌనముగా ఉంటుంది, మౌనముగా ఉంటుంది అంతే. నువ్వు ఎప్పుడైతే తిరిగి మళ్ళీ ఆయన వైపు తిరుగుతావో నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నిద్రపోతున్న వాడు లేస్తాడు.
లేస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే జవహర్లాల్ నెహ్రూ గారంట ఇప్పుడే కాదు, స్వతంత్రం వచ్చిన రోజుల్లో అంట క్రైస్తవుల గురించి ఒక మాట మాట్లాడుతున్నారంట. రే, మీరు ఎవరు జోలికి వెళ్ళినా కానీ, ఎవరు జోలికి వెళ్ళినా కానీ వెళ్ళండి, కానీ క్రైస్తవుల జోలికి మాత్రం వెళ్ళకాకండి. ఎవరి జోలికంట?
క్రైస్తవులు.
క్రైస్తవుల జోలికి మాత్రము వెళ్ళకాకండి. ఎందుకంటే వారు నిద్రపోతున్న సింహాలు, వారు నిద్రపోతున్న సింహాలు. నిద్ర లేపామనుకోండి, జూలు విడిచిందనుకో సింహం ఏమైందంట? అడవి మొత్తము నిశ్శబ్దం. ఈ ప్రపంచం మొత్తం కూడా క్రైస్తవులందరూ బిగ్గరగా ఏక ఆత్మ, ఏక హృదయం, ఏక మనసు కలిగి ప్రార్థన చేశారనుకోండి, ఏ ఒక్కడు కూడా మిగలడు, భస్మైపోతాడని పంతొమ్మిది వందల నలభై యాభై సంవత్సరంలో జవహర్ మొట్టమొదటి ప్రధానంగా ఉన్నప్పుడు ఆ మాట పలికిన దినములు.
మెల్లగాడు.
హల్లెలూయా.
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 నిజము, నిజము. క్రైస్తవులందరూ ఏకము ఏకం కలిగి ప్రార్థన చేయాలి కానీ అసాధ్యమైనది ఏం లేదు. ఉందండి?
ఏం హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని చూడండి, పరిశుద్ధాత్మ అనేది మనం ఎక్కడికి వెళ్ళదు, జ్ఞాపకం చేసుకోవాలి.
పోదు.
అయితే ఈరోజు రెండు మాట జ్ఞాపకం చేస్తాం. పదకొండవ వచనంలో నీ సన్నిధిలో నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము.
నీ పరిశు నా యొద్ద నుండి తీసివేయ.
ఇక్కడ చూడండి, ఈ పాత నిబంధన గ్రంథంలో ఏది కూడా దేవుడు దేవుని బిడ్డలతో సూటిగా మాట్లాడలే. మాట్లాడినా ఎవరితో మాట్లాడేవారు?
దావీదు.
అర్థమవుతుందా?
పాత నిబంధన గ్రంథం ఉంది కదా, ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
ఉన్నాయా?
ఉమ్.
ఈ పాత నిబంధన గ్రంథములో దేవుడు కూడా మానవులతో ముఖాముఖిగా ఎవరితో మాట్లాడలేదు. మాట్లాడా? మాట్లాడలేదు. మానవునికి మానవులకు దేవునికి ఒక మధ్యవర్తి ఉండేవారు.
దేవుని
ఆ మధ్యవర్తి ఎవరంట? మొట్టమొదటిగా ప్రవక్తలు. ఎవరండి?
ప్రవక్త
మోషే. అవునా? నాయకులు.
ఉమ్.
మోషే ఎవరు? నాయకుడు.
నాయకుడు.
ఎన్ని సంవత్సరాలు నడిపించాడు?
ఐదు
ఎన్ని సంవత్సరాలు నడిపించాడు?
నలభై మూడు.
నలభై సంవత్సరాలు నాయకుడు నడిపించాడు.
నలభై సంవత్సరములు మోషే ఇశ్రాయేలు ప్రజలను సీనాయి పర్వతములో అరణ్యంలో నడిపించాడు.
అవును.
ఓకేనా? నాయకుడు. నాయకులు పోయిన పోయిన తర్వాత ఎవరు వచ్చారు?
జ్ఞానులు.
ప్రవక్తలు వచ్చారు. ఎవరు వచ్చారండి? ప్రవక్తలు వచ్చారు. ప్రవక్తల తర్వాత ఎవరు వచ్చారు?
జ్ఞానులు.
న్యాయాధిపతులు వచ్చారు. న్యాయాధిపతులు ఎవరు వచ్చారు? రాజులు వచ్చారు. ఎవరికి ఇదంతా? మానవులకు దేవునికి మధ్యవర్తులు వాళ్ళు.
మధ్యవర్తులు.
అర్థమైంది? మోషే అంటున్నాడు, ఆ యొక్క ఆ కొండ కింద ఉన్నప్పుడు, ఆ బంగారు దూడను చేసినప్పుడు ఈ ప్రజల దగ్గర నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు కొండ కింద వాళ్ళందరూ ఆగా ఏం చేసినారు? పండగ సిద్ధంగా ఉన్నారంటే అక్కడ వారు అంటారు, అయ్యా దేవునితో మేము మాటలాడలేము, దేవునితో మీరు మాట్లాడండి, దేవుడు మీతో ఏది చెప్తే మీరు మాతో అది చెప్పండి, మేము ఆ మాటకు లోబడి ఉంటామని ఇశ్రాయేలు ప్రజలు వారితో మాట్లాడుతున్నారు. హల్లెలూయా. అంటే పాత నిబంధన గ్రంథం చూసుకున్నట్లయితే దేవుడు ముఖాముఖి విశ్వాసంతో మాట్లాడేవాడు కాదు. పరిశుద్ధాత్మ లేదు. ఎవరికి లేదు? విశ్వాసం మీదకి వచ్చేది కాదు. ఎవరి మీదకి వచ్చేది? దేవుని ప్రజలుగా అడ్డుగా ఉన్న మోషే, యెహోషువ, ఏలియా, ఎలీషా, న్యాయాధిపతులు, వీళ్ళందరి మీదకి, తర్వాత రాజుల మీదకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చేది.
ప్రవక్తల మీదకి వచ్చేది.
కానీ ఇప్పుడు మనం ఎక్కడున్నాం? మనము
ముఖాముఖి.
క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నాం మనము. అంటే క్రీస్తు రాకడలో ఉన్నాము. ఎక్కడున్నాం మనము? క్రీస్తు రాకడలో ఉన్నాము.
క్రీస్తురా.
క్రీస్తు రాకడలో మధ్యవర్తి ఎవరు లేరు.
అవును.
ఉన్నారా?
లేరు.
మధ్యవర్తి ఎవరు లేరు. పాత నిబంధన గ్రంథంలో మధ్యవర్తులు ఉన్నారు, కానీ ఈ క్రొత్త నిబంధన గ్రంథంలో క్రీస్తు రాకడలో మధ్యవర్తులు ఎవరు కూడా లేరు.
లేరు.
మీరు అడగవచ్చు, మీరెవరు అడగవచ్చు, మీరు అడగవచ్చు, మీరెవరన్నా అడగవచ్చు.
అదే డౌట్ వచ్చింది.
ఎవరినంటే గొర్రెల కాపరిని.
ఆమేన్.